హలో అందరికీ, ఇవాళ ఒక లాంగ్ వీడియో. మన లాంగ్ వీడియోలో ముచ్చట ఏంటంటే, మా తమ్ముడు కారు తీసుకున్నాడు. దానికి సంబంధించి నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా. అంటే కారు సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాడు. మా చిన్న పొట్టి గాడు వచ్చిండు, వీడియో మధ్యలో ఆపిన. అదే ఇవాళ కారు పూజ ఉన్నది, దానికోసం ఆ లాంగ్ వీడియో మీకు పోస్ట్ చేస్తా. అంటే చిన్న పొట్టి కూడా వచ్చిండు కారు పూజకి. చూడు, నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
కోతులు గుంజి పెట్టవచ్చు.
బెర్రిపళ్ళు. గుడికాడికి పోతున్నాం ఇప్పుడు.
ఎటు పోయిండు?
నమస్తే పెట్టు చిన్న పొట్టి. చూడు, కారు ఉన్నది అక్కడ. ఈ చిన్న పొట్టి కాళ్ళు నొచ్చింది ఇక్కడ.
చల్లగా ఉంది.
అమ్మా. ఈ టైంకి అత్తే ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు. అయ్యో, ఎప్పుడు చూసిర్రు? రీసెంట్గానే పెట్టుకున్నా. అట్లా ఇట్లాంటి వ్లాగ్స్ పెడదామని.
మీరు నార్మల్గా ఎట్లా అంటే క్లాస్ ఉంటారు, అసలు మాట్లాడడానికే ఇబ్బంది ఫీల్ అయ్యేటోళ్ళు మీరు ఛానల్ ఏర్పాటు చేసిరంటే.
నాకు కూడా నా మాటలు నాకంటే కొత్తగా అనిపిస్తుంది.
అదే.
మొక్కు హను.
ఏదైనా నీళ్ళు తీసుకురా. ట్యాప్.
జే.
ఇంకా నాన్న ఇట్లా వస్తారా? మీరున్నారు ఇంకేం దంపతులు, నూతన దంపతులు. పెళ్లి నాతో చేయించుకొని చేయించుకోవాలి, అందుకే ఇక కారు బుక్ చేయించుకోవాలి.
జే జాను.
జేజ మొక్కు డాడీ. జేజ. జేజ. ఇది పెట్టుకోవా?
ఆల్మోస్ట్ నా అన్ని వీడియోలకు కెమెరామ్యాన్ వైష్ణవి, అప్పుడప్పుడు మా తమ్ముడు కూడా తీస్తాడు. అండ్ మా తమ్ముడు ఎడిటర్ కూడా. కానీ ఇప్పుడు మన కెమెరామ్యాన్, ఎడిటర్ ఇద్దరు పూజలో కూర్చోవాలి కాబట్టి ఈ వీడియో మొత్తం నేనే వీడియో తీసుకున్నా. హను.
అన్ను. అవార్డు. జేజ.
ఆ జేజ ఒక్కటైతే మర్చిపోయేవాడు. నమస్తే పెట్టు.
లలితక్క వాళ్ళ ఇంట్లో పోయి ఒకటే మొక్కు, ఒకటే మొక్కు. ఎట్లా మొక్కిన అత్తోళ్ళ ఇంటికాడ? జేజ.
సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు పరమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః.
తాకిందా?
ఓం అఖండమండలాకారం వ్యాప్తం. ఇటు పక్క నుంచి రా. వాళ్ళిద్దరు దంపతులు కాబట్టి ఇద్దరు మధ్యలో ఉండద్దు. ఏదైనా మధ్యలో నుంచి తీసుకోవద్దు, ఇవ్వద్దు. మన ఎవరైనా కూడా దంపతుల మధ్యలో నుంచి ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం.
ఏమైంది పిల్లి కూన? ఎందుకు ఇంత ప్రీతి నీకు? మంత్రాలకు భయపడ్డా, పిల్లికి భయపడ్డా. మా అవ్వ పిల్లిని సంచిలో పెట్టుకొని చెరుకు కట్టి కడవలేసి వచ్చింది. ఈయన కొరక? ఈయన కొరకు.
పిల్లి.
పిల్లి మరి అలా కొరికినామేమో.
ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు ఏతదో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు. తర్వాత మళ్ళీ అక్షంతలు తీసుకొని 5 మార్లుగా వేయాలి ఇక్కడ. ఓం శ్రీమదాదిశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ ఇచ్ఛాశక్తిదష్ట బ్రహ్మస్వరూపాభ్యాం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీబృందరాభ్యాం నమః. శ్రీ జ్ఞానశక్తి విశ్వజ్ఞ బ్రహ్మస్వరూపాభ్యాం సంజ్ఞాభాస్కరాభ్యాం నమః. బ్రహ్మకర్మ సమారభే. మళ్ళీ మీ యొక్క నాసిక ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేస్తూ ఉండాలి, శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యో ఓం తత్సహ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సోమృత కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండమేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశ యజమానస్య ఇతి గ్రామస్య హనుమాన్ సన్నిధౌ హనుమాన్ టెంపుల్ ముఖప్రసన్న సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిశ సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రేయస్య ధనుపత్ని కోమలా నామధేయస్య కుమార్త కుమారస్య
కోమల హను
హను నామధేయస్య ద్వితీయ కుమారస్య నరేష్ నామధేయస్య
సురేష్
సురేష్ నామధేయస్య ధనుపత్ని వైష్ణవీ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం తదః.
వైష్ణవి
నమస్కారం చేస్తూ చెప్పేది పలుకుతూ ఉండాలి. అస్మాకం
అస్మాకం
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనో అభిష్ట ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ యజమానస్య వృత్తిరంగేన వ్యాపారరంగేన ఉద్యోగరంగేన అత్యంత ఆనుకూల్యత ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ యజమానస్య వృత్తిరంగేన వ్యాపారరంగేన ఉద్యోగరంగేన అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ యజమానస్య ప్రయాణ సమయేన సంభావితానాం భూగండ జలగండ వాయుగండ వాహనగండ గండ ఏ ఏ గండ దుర్దోష పీడ పరిహార సిద్ధ్యర్థం మమ నూతన వాహన పూజాంచ అంగత్వేన శ్రీ మహా గణాధిపతి పూజాంచ మహం కరిష్యే. ఇక్కడ వేయండి. వేసి అగ్రమానస్య శిరః సంప్రోక్ష పరిసర ప్రాంతాన్ని సంప్రోక్ష ధ్యానం ధ్యాత్వా రెండు అక్షంతలు తీసుకొని నమస్కారం చేస్తూ ఉండాలి. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం స్థాపయామి పూజయామి. ఓం భువః లంబోదరమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్వ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అతః శ్రీ మహాగణాధిపతి ప్రాణప్రతిష్ఠాకే క్రియాకే కర్మణి. ఈ మామిడాకులు తీసుకొని ఇట్లా గొడుగు మాదిరిగా గణపతి మీద బోర్లేసి పట్టుకోవాలి. ఓం అదః సునీతే పునరస్మ సుచక్షుః పునః ప్రాణమిహ నో దేహి భోగో జోక్పస్సేమ సూర్యముచ్చరాంతమనుమతే మృడయా ఆనసస్తే అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానముపక్వేతే అని కూడా వేయండి ఇక్కడ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గంధాం ధారయామి, హరిద్రాచూర్ణం విలేపయామి, కుంకుమై ధారయామి, శ్రీగంధస్య అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామదః పుష్పైః పూజయామి. ఈ పుష్పాలు తీసుకొని నమః అన్నప్పుడల్లా ఒక్కొక్క పుష్పం అక్కడ పెడుతూ ఉండాలి. నమః అన్నప్పుడల్లా మీ మనసులో శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ మహాగణాధిపతయే నమః అనుకుంటూ ఒక్కొక్క పుష్పం అక్కడ పెడుతూ ఉండాలి. ఓకేనా? ఇక్కడ గణపతి స్వామి దగ్గర నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం ప్రపంచకారకాధ్యక్షాయ నమః. ఓం సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః. ఓం శ్వేతవర్ణాయ నమః. ఓం విఘ్న నివారకాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సర్వకార్యగ్రపూజితాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. చేతులున్న పుష్పాలు మొత్తం కూడా పెట్టండి. నానావిధ షోడశ నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామదః. ధూపమిది ధూపం వెలిగించాలి. అది ఒకసారి లోపల మన హారతి వేయడానికి కాడ, హారతి కాడ ఉంటుంది కదా, తీసుకోండి. అస్మాకం నమస్కారం చేసుకొని అక్షంతలు అక్కడ వేసి నమస్కారం చేసుకో.
ఎత్తుకున్న వాట.
మీ కోరికలు కూడా మంచి గణపతికి చెప్పుకొని అన్ని విధాలుగా బాగుండాలి. నేను తీసుకున్నటువంటి వాహనంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా జరిగి మంచిగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క గణపతి స్వామి వారికి నమస్కారం చేసుకొని అక్షంతలు వేసి కొట్టండి కొబ్బరికాయ.
ఒక చెంబు తీసుకురా ఒకటి. జామి అమృతమస్తు అమృతోపస్తు నమ సావాయ శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేల నైవేద్యాం నివేదయామి. చేత్తో చూపెట్టి ఇట్లా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. వలసైతాంబూలార్థే అక్షితాన్ సమర్పయాం. రాజ్యం భోజో స్వరాజ్యం వైరాజ్యం దీర్ఘమాయు. ఇట్లా ఎడమ చేతిలో మార్చుకొని చూపెట్టండి ఇట్లా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. అది జారుతుంది, నువ్వు అట్లా పట్టుకోవద్దు స్వామి, కిందికని పడితే అటు జారిపోతాయి అన్నట్టు.
అటు పోవద్దా అని ఇటే వస్తుంది.
ఇట్లా చూపెడితే సరిపోతుంది స్వామి శరణం. తీసుకో, కళ్ళకి అద్దుకోవాలి. ఓం జై బోలో గజానన్ మహారాజుకి జై, బోలో ఏకదంత మహారాజుకి జై అనాలి స్వామి. జై బోలో ఏకదంత మహారాజుకి. మహామయా త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. చెప్పే పలకాలి. అన్యదా అన్యదా కారుణ్య భావేన రక్ష రక్షో రక్ష రక్షో గణాధిప విఘ్నేశ్వర పాహి మాం సదా రక్ష మాం పాహి మాం మమ కుటుంబస్య రక్ష మాం. మంచి నమస్కారం చేసుకొని అక్కడ అక్షంతలు వేయండి. శ్రీ మహాగణాధిపతి దేవతాయే నమో నమః. వేదోక్తర విధానేన జ్ఞానోత్తర సువర్ణ దివ్య లఘుమంత్ర పుష్పార్థే ఇది శ్రీ ఆత్మా ప్రదక్షిణార్థే అక్షతాన్ సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్యా తవ పూజ. శ్రీ మహాగణాధిపతి దేవతా దివ్యపాద ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాగణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల కార్య దిగ్విజయ ప్రాప్తికర సిద్ధిరస్తు. తదా ఎడమ చేతిలో పట్టుకోండి మీరు.
మీ పెద్ద బాబు చదువుతా అంటే అత్తలేదు.
ఇక్కడ ఇటు ఇటు స్వామి, ఎడమ చేతికి కట్టుకోవాలి. ఓం బృహచ్చమక్షత్ర బుద్బుద్ధరిష్టేయం దృష్టో భౌజశుభుతాముగ్రవీరం పంచదశేన మధ్యవితం వాతేన సగరేణ రక్షః స్త్రీణాం వామకరణం కంకణం బధ్నియాతు. ఓం శ్రీ రక్షాసూత్రధారణం సమర్పయామి. రైట్. గర్ధామగవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషం మృతం వస్వ పారుణో శరవాయ ఋషిబంధవే రక్షార్థం దీక్షార్థం నియమార్థం రక్షాబంధన ముహూర్త సుముహూర్తో పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రైట్. తాకి నమస్కారం చేసుకోండి ఇక. ఓం శ్రీ మహాగణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అక్కడికి వెళ్ళాలి ఇక. ఇది పట్టుకో సామి నువ్వు ఇక.
అక్కడికి
ఇది పట్టుకో.
నేనా?
పట్టుకో, కారు దగ్గరికి వెళ్ళాలి. బరువులు మొయ్యాలి ఇప్పటి నుంచి ఇక.
స్వామి శరణం. ఇది తీసుకో, ఇది పట్టుకొని ఇట్లా కారు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసుకుంటా నీళ్ళు చల్లుకుంటూ పోవాలి. మంగళహారతి 3 సార్లు ఇటు పెట్టచ్చు కదా ముందట మంచిగా, ఏం కదా?
పెట్టు మంచిగా.
ఓకే. ఓం తచ్చం యోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం శం నో హస్త్వద్ధిపదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రాపాదో స భూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం తస్మాదజాయత తస్మాదస్వాజాయంత ఏకేశోభయాదతః గావోః జగ్నిరే తస్మాత్ ఋతత్సామాని జగ్నిరే ఛందాగంసు జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదస్వాజాయంత ఏకైచోభయాదతః గావోః జగ్నిరే తస్మాత్. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రాపాదో స భూమిం విశ్వ త్రిసప్తసమిధకృతః దేవాయద్ధగ్నం తన్వానాః సాధ్యా ఋషయచ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సమృతం సదాజ్ఞో పశోగస్తాగుశ్చక్రే వాయవ్యాన్నో ఆరణ్యాన్ గ్రామ్యాచ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రుచస్సామాని జగ్నిరే ఛందాగంస జగ్నిరే తస్మాత్. పసుపు కుంకుమ చల్లండి మీరు. పసుపు కుంకుమ చల్లేసి, పసుపు కుంకుమ చల్లి ఆ పుష్పాలు వేసి నవధాన్యాలు వేయాలి. ఆడ ఫస్ట్ అయితే చల్లిరండి, తర్వాత నవధాన్యాలు వేసారు.
బయట సాయంత్రం కడుగుడే.
అదే.
అది కలర్ షేడ్ ఊరింది అనుకో పోదు.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందర మాలేసేసి. అట్లా పోతుంది ఇప్పుడు. పూలు కింద పడతాయి సార్. అవి ఉన్నాయి, మనం వాడుకున్నాం కదా, మన దగ్గర ఉన్నాయి. ఓం ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః వ్రతాచ్చ పుండరీకాని సముద్రస్య గృహాయి మే.
ఓం ఆయనే తే పరాయనే దూర్వారోహంతు పుష్పినీః వృదాచ పుండరీకాని ఓకే. నవధాన్యాలు ఉన్నాయి. ఇంకేవి? నవధాన్యాలు తీసుకో. నాలుగు టైర్ల కింద తీసుకుంటా. నిమ్మకాయలు ఉంటాయి, మీరు నిమ్మకాయలు తీసుకుని నాలుగు టైర్ల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టాను మంచిగా. అట్లా పోయి ఒక బయట తీసుకురా స్వామి.
బయట తీసుకురా కోతులు.
తీసుకురా నువ్వే. సమృతం వస్వపార్ణో శరభాయ ఋషిబంధవే వస్తు. ఏతదో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సంమృతం వస్వపారుణో శరభాయ ఋషిబంధవే రక్షార్థం దీక్షార్థం నియమార్థం రక్షాబంధన ముహూర్త యామి. ఆయనే తే పరాయనే దూర్వారోహంతు పుష్పినీః ప్రదాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి. ఇట్లా మూడు సార్లు, ఇట్లా మూడు సార్లు. ఓం ఏ భూతాః ప్రచిరంతి దివానక్తం బలిమిచ్చంతు వేదస్సుప్రేషః తేభ్యో బలిం పుష్టిం కామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దదాతు సకలభూతే. ఓం ఏ ఈ చూడు స్వామి, నువ్వు ఇట్లా దాన్ని పట్టుకొని కాదు, ఇట్లా పట్టి ఇట్లా గట్టి కొడితే వలగాలి. నువ్వు దాన్ని పట్టుకో, అది ఇసురు కొట్టు గట్టిగా. అట్లా గట్టిగా. ఓం ఏ భూతాః ప్రచిరంతి దివానక్తం బలిమిచ్చంతు వేదస్సుప్రేషః తేభ్యో బలిం పుష్టిం కామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దదాతు. కొబ్బరికాయ తీసుకో. ఓం ఏ భూతాః ప్రచిరంతి దివానక్తం బలిమిచ్చంతు వేదస్సుప్రేషః తేభ్యో బలిం పుష్టిం కామో నివారణ సిద్ధి ద్వారా నారికేల విస్ఫోటనాంచమహం కరిష్యే. రైట్, కొట్టేసయ్యా, తింపి కొట్టు. ఇట్లా తింపి. నక్తం బలిమిచ్చంతు వేద సుప్రేషః కింద నుంచి
చాలా చాలా లాస్ట్.
అయ్యో, నువ్వు కూడా ఇట్లా పట్టుకోవాలి, మంగళారతి పట్టుకో.
ముట్టినా.
అది అగ్గిపెట్టి ఉంది కదా, ఇక్కడ ఉంది. తీసుకో. స్టార్ట్ చేసి మూడు సార్లు హారన్ కొట్టు స్వామి.
కింద.
పో. నువ్వు కూడా ఎక్కువ అమ్మ. అత్తమ్మ. మీరు వెనకెక్కండి అత్తమ్మ, వెనకెక్కండి, ఎక్కండి, పర్లే ఎక్కండి. రైట్, ముందు రాని స్వామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర. ఇటు రండి మీరు. ఏం కాదు, పోండి.
పోయిరా, పోయిరా, పోయిరా.
పోనాట పోరు ఇక.
ఉన్నాడు కదా, పోయిరా.
దా బండి.
పోయిరా, పోయిరా.
దా, Bye, hello.
ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. మీరు పోయిరా, పోయిరా.
బాయ్.
నేను తర్వాత ఎక్కుతా ఆయన వచ్చినప్పుడు.
దా.
పోండి ఇక వాళ్ళు బాగా.
దా, దా, దా. గట్టి.
వచ్చిన వాళ్ళు అవి. అది తీసుకో.
బాయ్ పో. ఎప్పుడు
అమ్మ ఇట్లా వచ్చిర్రా?
అది తీసుకో స్వామి.
బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మోమోతిరాత్ర ఉత్తమహర భవతి. సర్వస్యాప్తై సర్వస్య జిత్యై సర్వమేవ తేన ఆప్నోతి. శతం జీవ శరదో వర్తమానో ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. ఆగ్నేయ సస్యన్యస్య ప్రతిష్టతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. యజమానస్య వృత్తిరంగేణ వ్యాపారరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తికర సిద్ధిరస్తు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. యజమానస్య ధర్మపత్ని దీర్ఘ సుమంగళీ భవ, జన్మ సావిత్రి భవ. ఓం యజమానస్య సర్వత్ర సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తికర సిద్ధిరస్తు.
ఓకే స్వామి. దీర్ఘాయుష్మాన్ భవ, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇగో మీ నాన్న, నువ్వు తీసుకో, ఇగో అను పట్టుకో, ఇగో నీకే అను ఇది.
ఆయన ఏది పడితే అది తినడు, ఏది పడితే అది తాగడు.
అదే మంచి పద్ధతి.
మంచోడే. అన్నీ పెట్టండి.
ఓకే స్వామి, రైట్. ఆ కొబ్బరికాయ లోపల పోయి లోపల కొట్టేసుకొని ఈ స్వీట్స్ ఆన్ చేసుకో, అయిపోతుంది అంతే.
తీయంగా పోయింది.
ఇక్కడి వరకు అయితే ఉన్నా నేను. దీని తర్వాత నేను సెకండ్ షిఫ్ట్ ఉంటే డ్యూటీకి పోయినా. మొత్తానికి మా తమ్ముడు చేసిన పొరపాటు అయినప్పటికీ మేమందరం యాక్సెప్ట్ చేసి వాని కోసం మా అన్న ఈఎంఐలో కారు తీసుకున్నాడు మా అన్నయ్య పేరు మీద. ట్రావెల్స్ మంచిగా నడవాలని, వానికి మంచిగా గిరాకీ రావాలని, వానికి ఇంకా మంచిగా ఫ్యూచర్ ఉండాలని నా సబ్స్క్రైబర్స్ అందరూ వాడిని బ్లెస్ చేయండి.